శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ashada masam. ashada masam అనగానే మనకి కొన్ని విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి కదండి. గోరంటాకు. ఈ గోరంటాకు పెట్టుకోవటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? గోరంటాకు పెట్టుకోవటంలో ఆంతర్యం ఏమిటి అంటే, రేపు వచ్చేటటువంటి శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా. ఇప్పుడు ఆషాఢ మాసంలోనే కూడా తొలి జల్లులు తొలకరి జల్లులు పడుతూ ఉంటాయి. అంటే ఎలా ఉంటుంది అంటే, అప్పటిదాకా ఎండలు మనకి జ్యేష్ఠం అంటే కాష్టం అంటూ ఉంటారు కదా. అందులో ఈ సంవత్సరం చూడండి మరీ అలాగే ఉంది, నిప్పుల కుంపట్లాగా ఉంది. ఎప్పుడైతే నిప్పులు కుంపట్లో నుంచి తీసి నేలపైన వేసి నీళ్లు చల్లుతారో అప్పుడు అది చల్లారిన తర్వాత ఆ కణికంతా చల్లగా అయిపోతుంది. కానీ ఒక్కసారి నీళ్లు చల్లగానే ఏమవుతుంది, భగ్గుమని ఒక్కసారిగా మనం తట్టుకోలేని తాపం వచ్చేస్తుంది, వేడొస్తుంది అనమాట. అందుకని నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు అంటే అప్పటిదాకా కూడా నేలంతా కూడా బాగా వేడిగా ఉంటుంది. ఒక్కసారిగా చిరుజల్లులు పడుతూ ఉన్నాయనుకోండి, ఆ వేడి మీద నీళ్లు కొద్దిగా చల్లినట్టుగా చల్లుతూ ఉంటే అప్పుడు వేడి బయటకు వస్తుంది కదా. ఆ వేడి వల్ల ఈ ఆడవాళ్ళు ఇబ్బంది పడతారా అని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ ఆషాఢ మాసంలో గోరంటాకు పెట్టుకోవటంలో ఏర్పాటు చేయటంలో ఉన్న ఉద్దేశం ఇది. సరే, మనం ఆ మాట చెప్తే వింటామా? వినం కదా. మనం ఏం చేస్తాము, అబ్బా ఈ పని చేసి పెట్టుకుందాంలే, ఆ పని చేసి పెట్టుకుందాంలే. ఎందుకంటే ఆడవాళ్ళకి సహజంగా ఉండేటటువంటిది ఏమిటంటే, మన మీద మనకు శ్రద్ధ తక్కువ ఉంటుంది, మన కుటుంబ సభ్యుల మీద అందరి మీద మనకు శ్రద్ధ ఉంటుంది. అందుకని మన మీద మనకు శ్రద్ధ కల్పించడం కోసం ఇక్కడ ఒక్క పదాన్ని వాడారు మన పెద్దవాళ్ళు. అరిచేతిలో అరికాల్లో మీరు గోరంటాకు పెట్టుకోండి, ఐదోతనం ఉంటుంది అని చెప్పారు. మనం సుమంగళిగా ఉండటం కోసమని మనం ఏదైనా ఎన్నో పూజలు నోములు వ్రతాలు చేస్తూ ఉంటాం కదా. సరే ఈ గోరంటాకు పెట్టుకుందాం అని అప్పుడు శ్రద్ధగా పెట్టుకుంటాం అన్నమాట. ఈ అంటే గోరుకి అంటి పెట్టుకొని ఈ గోళ్ళని వేళ్ళని కూడాను పాడు చేయకుండా ఇబ్బంది పడకుండా చేస్తుందన్నమాట ఈ గోరంటాకు. ఈ గోరంటాకు ఎవరు పెట్టుకోవాలి, మనం ఒక్కడమేనా అంటే కాదండి. పూర్వం మా ఇంట్లో రోట్లో రుబ్బి, ఇప్పుడంటే మనం మిక్సీలు తిప్పుతున్నాం, పూర్వం రోట్లోనే రుబ్బేవారు. నా చిన్నతనంలో మా అమ్మగారు రోట్లో రుబ్బి ఇంతకింత కప్పుల్లో ఎదిరింటి అమ్మకి ఇచ్చిరా, పక్కింటి పిన్నికి ఇచ్చిరా, ఆ తర్వాత ఆ పక్కనున్న అత్తకి ఇచ్చిరా అని చెప్పి ఇంత కప్పుల్లో పెట్టించేవాళ్ళం. అంటే ఏంటి, ఒక ముగ్గురికో ఐదుగురికో ఇచ్చి అప్పుడు మనం పెట్టుకోవాలి. కోన్ పెట్టుకోవటం కాదండి, ఆకు మాత్రమే పెట్టుకోవాలి ఈ మాసంలో. దీని యొక్క ఆంతర్యం ఇది. ఎందుకని అంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ అభిమానం, ఒకరి మీద అంటే వారు బాగుండాలని మనం అనుకోవటం, మనం బాగుండాలని వారు అనుకోవటం అనమాట.
ఇప్పుడు ఇంకొకసారి మన ఈ రోజున మనం రుబ్బినప్పుడు వారికి పంపితే వారు రుబ్బినప్పుడు మనకు పంపిస్తారనమాట. అలాంటి స్నేహభావం అనేటటువంటిది ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. అందుకని కూడా ఈ గోరంటాకును ఒకళ్ళకొకళ్ళకి ఇచ్చి పెట్టుకోమని చెప్పేటటువంటి ఆంతర్యం. అయితే మీరు నన్ను అడగచ్చు, అమ్మా నువ్వు చెప్తున్నావు బాగానే ఉంది, హైదరాబాద్ సిటీలో మనకు ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి అడగచ్చు. మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, మరి చెట్లు ఉండవు కదా, ఏం చేయాలి అని. ప్రతి రైతు బజార్లో కూడా ఆషాఢ మాసంలో మనకి గోరింటాకు అనేటటువంటిది ఆకు అమ్ముతున్నారు. అది తీసుకొని వచ్చి ఇవాళ మనకు ఉన్నటువంటి మిక్సీ జార్లో వేసుకొని మనం చక్కగా పెట్టుకోవచ్చు. ఎప్పుడు పెట్టుకోవాలి అని అంటే ఆషాఢ మాసే ప్రథమ దివసే అని చెప్పారు. మొట్టమొదటి రోజు పెట్టుకోమన్నారు. లేని పక్షంలో ఏకాదశి రోజున, లేకపోతే పౌర్ణమి రోజున, లేకపోతే ఆషాఢ మాసం ఆదివారం రోజున పెట్టుకోమన్నారు. లేదండి మాకు కుదరలేదండి అంటారా, మాసం మొత్తంలో ఎప్పుడో ఒక్కనాడైనా సరే ఈ గోరంటాకుని పెట్టుకోవటం వల్ల ఐదో తనం అనేటటువంటిది ఉంటుందని పెద్దల ఉవాచ. స్వస్తి.